ప్రచారం చేసిరు, రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీలకే ఇచ్చిండు, మీ బీసీలకు ఇవ్వలేదని ఇదే బాపురోడు, ఇదే మీడియా బాబాసాహెబ్ మీద రాజ్యాంగం మీద బురద తల్లి ఏమని ఆ ఎస్సీ ఎస్టీలకే ఇచ్చిపోయిండు, బీసీలకు ఇవ్వలేదని. అరే బాబు, రాజ్యాంగంలో త్రీ ఫార్టీ ఆర్టికల్ మూడు వందల నలభై ఫస్ట్ ఆర్టికల్ బీసీలకు ఇచ్చిండు Babasaheb Ambedkar, second three forty one S C, third three forty two ఎస్టీలకు. ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీలకు ఇచ్చిండు? ఆయనకు చదివించింది బీసీలే. సాహు మహారాజ్, గైక్వాడ్ ఇద్దరు బీసీలే. ఆయన గురువులు ముగ్గురు బీసీలే, పూలే, కబీర్, బుద్ధుడు ముగ్గురు బీసీలే. ఎస్సీ ఎస్టీలు ఇరవై రెండు శాతమే. ఇరవై రెండు శాతం ఏకమైన బ్రాహ్మణులను ఓడగొట్టలేము. యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. మనం రాజ్యం రావాలంటే నలభై ఐదు శాతం ఓట్లు పడాలి. బీసీలు యాభై రెండు శాతము. బీసీలని బ్రాహ్మణుల నుంచి దూరం చేయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా ప్రయత్నం చేసిండు, కాన్సీరామ్ చేసిండు. ఇప్పుడు ఈ దేశంలో వామన్ మేశ్రామ్ చేస్తున్నాడు, వీరన్న వారసులు కూడా చేస్తున్నారు. బ్రాహ్మణులకు చావు దెబ్బ, బ్రాహ్మణిజానికి చావు దెబ్బ పడబోతుంది. ఎట్లా, ఎప్పుడు? కుల జనగణన జరిగితే. కుల జనగణన ఎవడు వ్యతిరేకిస్తున్నాడు? ఇదే వీరన్న నువ్వు ఎన్కౌంటర్ చేసిన అరవింద్ రావు, ఆయన ఏం ఏం ఐజీ ఉండే ఆయన అప్పుడు? గ్రేహౌండ్స్ ఐజీ. నువ్వు లంబడి కొడుకు, నాకు మాటలు బాగా రావు. వాడు బాపునోడు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ లో చీఫ్ వాడు. మన ఆంధ్రజ్యోతిలో ఒక ఎడిటర్ రాసి ఏమని, బీసీల కులాల జనగణన చేస్తే ఇది దేశద్రోహం అంట, ఇది పాకిస్తాన్ కుట్ర అంట, ఇది చైనా కుట్ర అంట, దేశం విచ్ఛిన్నమైతే అంట. రోజు బాపునోళ్ళు వ్యాసాలు రాస్తున్నారు ఏమని, జనగణన చేయొద్దంట, చీలిపోతామంట. అంటే జనగణన బ్రాహ్మణులు ఎందుకు అడ్డుపడుతున్నారు? ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎందుకు అడ్డుపడుతుంది? జనగణన బయటికి వస్తే వాళ్ళ సోషియో ఎకనామిక్స్, ఎవడికి బలరు గోల్డ్రు బైకులు భూములు ఉన్నాయి లెక్కలు వస్తాయి. సోషియో ఎకనామిక్ సర్వే, కులాల జనగణన అయితే బాపునోడు శత్రువు అందరినీ దొబ్బేసిన వాడే అని లెక్క తేలిపోతుంది, వాడి రాజ్యం కూలిపోతుంది. అందుకొరకే బీసీల కులాల జనగణనను అడ్డుపడేది ఎవరు? బ్రాహ్మణులు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఒక బాపునోడిని అడగండి కలిస్తే, నువ్వు బ్రాహ్మణుడివా హిందువా అంటే ఏమంటాడు బాపునోడు చెప్పండి?
హిందూ అంటాడు, హిందూ అంటాడు.
ఏమంటాడు? ఒక బాపునోడు పోయి కలు, నువ్వు హిందువా నువ్వు బ్రాహ్మణుడు అంటే ఏమంటాడు గుర్తా? నేను బ్రాహ్మణుడి. కానీ హిందూ ధర్మాన్ని హిందూ మతానికి యజమాని బాపునోడే, బాపునోడే. బాపునోడు ఎంత డేంజర్ అంటే మీకు తెలియదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్సీరామ్ చెప్తారు, ఈ మనిషి కదా, ఈ రెండు చేతులు కదా, ఒకటి కాంగ్రెస్ ఒకటి బీజేపీ, రెండు చేతులు. బాడీ బాపురోడు ఆర్ఎస్ఎస్, ఈ రెండు చేతులు కూడా కాంగ్రెస్ బీజేపీ బాపురోడిదే, కమ్యూనిస్ట్ పార్టీ బాపురోడిదే.
బీజేపీకి ఎవడు స్థాపించాడు? బీసీలు, ఎస్సీ, ఎస్టీలా? వీరన్న ఒక విప్లవ పార్టీని, ఈ కులాలని చైతన్యం చేసే ఒక పార్టీని ఒక బీసీ స్థాపించుడు. కానీ కాంగ్రెస్ కు ఫౌండర్ చటర్జీ, ముఖర్జీ, కులకర్ణి బ్రాహ్మణులు. ఇప్పుడు నడిపేది రాహుల్ గాంధీ బ్రాహ్మణుడు. బీజేపీ ఫౌండర్ ఎవరు? వాజ్పేయి, అద్వానీ బాపురోడు. ఇప్పుడు నడిపేది మోహన్ భగవత్ బాపురోడు. కమ్యూనిస్ట్ పార్టీ ఫౌండర్స్ ఎవరు? రష్యాకి తీసుకొచ్చింది ఎవరు? ఎంఎన్ రాయ్ డాంగ్రే బాపురోడు. ఇప్పుడు నడిపేది ఎవరు? చీఫ్ ఎవరు? సీతారాం ఏచూరి బాపురోడు. ఓ మూడు శాతం బ్రాహ్మణులకు ఐదు జాతీయ పార్టీలు. జనాభా ఎంత? మూడు శాతం. బీసీల జనాభా ఎంత? యాభై రెండు. ఒక్క జాతీయ పార్టీ బీసీలకు ఉందా? ఎస్సీలు ఇరవై శాతం. ఒక్క జాతీయ పార్టీ బీఎస్పీ ఒకటి ఉండే, ఆ ఏనుగును ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు మిశ్ర కట్టేసిండు. ఎస్టీలు పది శాతం, ఒక్క జాతీయ పార్టీ లేదు. బ్రాహ్మణులు మూడు శాతం. పోనీ బ్రాహ్మణులది దేశమా? ఈ భూమి, ఈ మాతృభూమి బ్రాహ్మణులది? మీరు చిన్నప్పుడు చదువుకొని ఉంటారు కదా, ఆర్యుల రాక. బ్రాహ్మణులది డిఎన్ఏ పరీక్ష మొన్న హర్యానాలో రాఖీగఢ్ యూనివర్సిటీలో నూట పదిహేడు యూరోప్ కంట్రీస్ బొక్కల మీద సర్వే చేసి బొక్కల మీద సర్వే చేస్తే బ్రాహ్మణులది మాతో మ్యాచ్ కాలేదు. బుద్ధిస్టు, క్రిస్టియన్, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, రెడ్లు, కమ్మలు, వెలమలు, క్షత్రియులు కూడా డిఎన్ఏ ఒకటి మెడికల్ రిపోర్ట్ వచ్చేసింది. బ్రాహ్మణులది దేశం కాదు, వాళ్ళది యూరోప్ మధ్యాసియాలో ఒక భూభాగం ఉంది, యూరోసియా. వలసవాదులు వాళ్ళు వచ్చి దేశంలో స్థిర నివాసం ఉండొచ్చు, కానీ కుల వ్యవస్థ సృష్టిస్తారా? వర్ణ వ్యవస్థ సృష్టిస్తారా? కులం వల్ల భూమి లేదు, ఆస్తి లేదు, అధికారం లేదు. బ్రాహ్మణులు ఒక రాజ్యాంగం రాసుకున్నారు, ఏమైంది? మనుధర్మ రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఏమంటుంది? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకుంటే వర్షాలు పడవంట. చదువురా మీరు? ఊరికి గత్తర వస్తుందంట, ఊరికి కరువు వస్తుందంట, కాబట్టి మీరు చదవడానికి వీల్లేదని మూడు వేల సంవత్సరాలుగా బ్రాహ్మణులు ఒక రాజ్యాంగాన్ని అమలు చేస్తారు ఈ దేశంలో. ఆ రాజ్యాంగాన్ని బొందబెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం తీసుకొచ్చిండు. మన గ్రంథము, మన దేవుడు మనకు దిశ దశ చూపించేది భారత రాజ్యాంగము. ఎస్సీ ఎస్టీలకు జనాభా దామోష ప్రకారం ఏబిసిడి కావాలి, ఏబి కాదు, జడ్ వరకు కావాలి. ఇప్పుడు చెంచులు ఉన్నారు ఎస్టీలలో, చెంచులకు ఆధార్ కార్డు పక్క ఇల్లు లేవు. కోయా గోండుతోటి కలిపితే మళ్ళా చెంచులకు గోండ్లకు పంచాయతీ. ఎస్సీలలో బుడగ జంగాలు ఉన్నారు, బి గ్రూప్ లో మాదిగలతో కలిపిర్రు. మాదిగలతో పోటీ పడతారా బుడగ జంగాలు? వాళ్ళని డక్కలి బుడగ జంగాలు ఏ గ్రూప్ లో పెట్టాలి? దీన్ని శాస్త్రీయమైన డిమాండ్ అంటారు. దీన్ని రాజ్యాంగం సూచిస్తుంది. దీన్ని శాస్త్రీయంగా ఏబిసిడిని అమలు చేయాలంటే ఏం చేయాలి? చెంచోలు ఎంతమంది, బుడగ జంగాలు ఎంతమంది, డక్కలోలు ఎంతమంది, కులాల వారీగా జనాభా లెక్కలు తీయాలి. రెండు వేల ఇరవై ఒకటిలో కుల జనాభా లెక్కలు చేయాలి. మూడు సంవత్సరాల నుంచి బీజేపీ ఎందుకు వాయిదేస్తుంది?
ఎందుకు భయం వాళ్లకు? మొన్న క్రిమిలేయర్ అని తీర్పిచ్చారు సుప్రీంకోర్టు. వెంటనే దేశమంతా భగ్గునన్నది. బీజేపీ క్యాబినెట్ వెనక్కి తీసుకుంది ఆ క్రిమిలేయర్ అమలు చేయమని. ఆ సెగబడ్డది. ఈ దేశంలో బహుజనవాదం, పూలే అంబేద్కర్ వారసుడు వీరన్న, వీరన్న వారసులు మనము. కాబట్టి ఈ దేశంలో ఎవరి జనాభా ఎంతనో వాళ్ళ వాటా దక్కాల్సిందే. తర్వాత కుల జనగణన డిమాండ్ చేయండి. బీసీలు సక్సెస్ అయితేనే ఎస్సీ ఎస్టీలు విముక్తి అవుతారు. ఎస్టీ వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ కావాలి, ఎస్సీ వర్గీకరణ కావాలి. నేను కాదు, మా తాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిపోయాడు. ముప్పై ఏళ్ళు ఆలస్యం జరిగింది చూడు, దాన్ని నేను చింతిస్తున్నా. ముప్పై ఏళ్ల కిందనే ఇది అమలు జరగాలి, తెలిసిందా? ముప్పై ఏళ్ల కిందనే అమలు చేయాలి. దీన్ని బ్రాహ్మణులు తాకలాట పెట్టిరు. ఈ దేశంలో కుల వ్యవస్థను సృష్టించిన బ్రాహ్మణులే మన శత్రువు. జై భీమ్, జై అంబేద్కర్.